Ready to eat Mysore masala dosa ఎంతమంది ట్రై చేశారు అనేది అయితే కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. నేనైతే ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నా. ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే ఫుల్ యాంగ్జైటీతో అయితే ట్రై చేశాను అనమాట. ఇలా ఓపెన్ చేయగానే లోపల ఇట్లాగ బాక్స్ అయితే ఉంది. ఇది వచ్చేసి మనకి ఫ్రోజన్లో ఉంటుందన్నమాట. దీంట్లో నాకేమేమి ఇచ్చారు అనేది అయితే చూద్దాం, వచ్చేసేయండి. నార్మల్గా మనం చేసుకునే మైసూర్ మసాలా దోశకి ఈ దోశకి డిఫరెన్స్ ఏంటి అనేది కూడా చెప్తాను, వచ్చేసేయండి. చూసారు కదా, దీంట్లో వచ్చేసి నాకు 2 ప్యాకెట్స్ వచ్చి చట్నీ ఇచ్చారు. అండ్ దీంట్లో వచ్చేసి 4 పీసెస్ దోశలు అయితే ఉన్నాయన్నమాట. దోశ వచ్చేసి చాలా చిన్న సైజు ఉంది. మనకైతే నార్మల్గా మనం బాగా తినే వాళ్ళమైతే 2-3 అయితే పడతాయి అన్నమాట. బాగా తినచ్చు. ఇదైతే 1, 2, 3, 4 తిన్నా కూడా ఒకరికి సరిపోదన్నమాట. అట్లాగైతే ఉన్నాయి, చూస్తున్నారు కదా. కాకపోతే కొన్ని విరిగిపోయినాయి అనమాట. మేబీ ఫ్రోజన్లో ఉండడం వల్ల ఏమన్నా విరిగిపోయాయో ఏమో. చట్నీ వచ్చేసి మనం మైక్రోవేవ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, ఇది మైక్రోవేవ్లో పెట్టిన చట్నీ, ఇంకోటేమో పెట్టకుండా ఉన్న చట్నీ. టేస్ట్ పరంగా చూస్తే యావరేజ్గా ఉంది, సూపర్ అని చెప్పను. మనం చేసుకునేదే బాగుంటుంది. మీరేమంటారు అని.